ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం క్రోసూరు తాలూకా యూనిట్ అధ్యక్షులు శిఖా శాంసన్ ఆధ్వర్యంలో సోమవారం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ విశ్వవిజ్ఞాని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం యొక్క ప్రధాన రూపకర్తగా పూజించబడే వ్యక్తి అని అన్నారు. మహిళల సామాజిక, ఆర్థిక, రాజకీయ, న్యాయ అలాగే సాధికారత సమస్యలపై విప్లవాత్మకమైన ఆలోచన కలిగిన గొప్ప దార్శనికుడు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్టాఫ్ నర్స్ రాణి, ఫార్మసిస్ట్ ఫాతిమా, ల్యాబ్ టెక్నీషియన్ ప్రభాకర్, హెల్త్ అసిస్టెంట్ ప్రేమరాజ్ సైనా తదితరులు పాల్గొన్నారు. క్రోసూరు పీహెచ్సిలో ఘనంగా నిర్వహించారు.
పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో అంబేద్కరుడా, జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో అంబేద్కరుడా. పూసిన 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 అగా పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. జై అంబేద్కరా, జై జై భీమ్రావ్ అంబేద్కరా. బహుజన ఇంటిలోన వెలిగే దీపం నీవై గరీబోళ్ళ ఇంటిలోన గంటెడు మెతుకైనావు. అంటరాని తనమేందని ఆయుధమై కొట్లాడి అవమానాలెన్నో పడి రాజ్యాంగం రాసినావు. జయ హో అరరగ జయ హో ఆ జయ హో అంబేద్కరుడా, జయ జయ హో అంబేద్కరుడా. పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. ఆ, ఆ, కులమాని తత్వమే పోవాలని అన్నవు, నీ ధ్యేయం నీ లక్ష్యం మరువము అంబేద్కరా. అనగబడ్డ బతుకుల్లో ఆనందం నింపంగా అగ్గి పిడుగులయ్యి మేమసిన నీవే అంబేద్కరుడా.